నిమిషం ఆలస్యమై ఇంటర్ విద్యార్థి ఆత్మహత్య చేసుకున్న ఘటన కలిచివేసిందని భారత జాగృతి ఎన్జీఓ మండల convener, B R S youth convener Mahesh Kumar అన్నారు. adilabad జిల్లా ఇచ్చోడ మండల కేంద్రంలో పోస్ట్ మెట్రిక్ హాస్టల్ విద్యార్థినీల పరీక్షల కోసం ప్రత్యేకంగా రెండు వాహనాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. పోస్ట్ మెట్రిక్ హాస్టల్ ప్రిన్సిపల్ లలిత సహకారంతో ఈ వాహనాలను ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. ప్రభుత్వ ఉన్నతాధికారులు విద్యార్థిని విద్యార్థుల మీద దృష్టితో పరీక్షా కేంద్రాల వరకు తరలించే ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని కోరారు.
ఇంటర్ ఇంటర్మీడియట్ పరీక్షలు జరుగుతున్న సందర్భంగా ప్రైవేట్ స్కూళ్ళు, ప్రైవేట్ కళాశాలలు ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళడానికి వాళ్ళ సొంత వెహికల్స్ లేదా సొంత వాహనాలు ఉపయోగిస్తున్నారు. మరి ప్రభుత్వ కళాశాలలలో చదువుకునే విద్యార్థులకు కనీస వాహన సౌకర్యం లేదు. నిన్న ఒక సంఘటన చాలా బాధాకరం. నిన్న జరిగిన ఒక్క నిమిషం ఆలస్యంగా.